మందార కొమ్మల నుంచి ఈజీగా మొక్కల్ని ఎట్లా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, నేను తయారు చేసుకున్న మొక్క. మీరు ఏ రకం మందారం అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో నేను తయారు చేసుకున్న మొక్కలు కూడా మీకు చూపించాను. ఇవిగోండి మందార కొమ్మలు నాకు ఇంటి దగ్గర వాళ్ళు తెచ్చిపెట్టారు. ముందు దానికి కొంచెం అలోవెరా జెల్ పెట్టండి. మీరు మట్టి ఏది తీసుకున్నా సరే దానిలో మీరు అట్లా వాలుగా గుచ్చండి, అంతే. ఏ మట్టి అయినా సరే పర్వాలేదు, ఇసుకైనా పర్వాలేదు, వచ్చేస్తుంది అనమాట. అట్లా గుచ్చేసేయండి, వాలుగా పెట్టండి అలోవెరా పెట్టి. ఇది పాత మట్టేనండి ఇప్పుడు నేను పెట్టేది. పెట్టిన తర్వాత మీరు నీడలో పెట్టండి ఈ కొమ్మల్ని, అంతేగాని ఎండలో పెట్టద్దు. తడి ఆరిపోకుండా చూసుకోండి, అంతే. నేను జూన్ ఇరవై మూడో తారీఖు పెట్టాను, ఇది జూలై ఇరవై మూడు అండి ఈరోజు. చూడండి మొక్క ఎట్లా ఉందో, చక్కగా చిగుర్లు వచ్చేసినాయి, మొక్క రెడీ అయిపోయింది నెల రోజులకి. మీరు మాత్రం ఈ తేమ అనేది అసలు ఆరిపోకుండా చూసుకోండి, నీడలో పెట్టండి, అంతే. మీరు ఏ రకం కొమ్మ మందార కొమ్మ పెట్టినా సరే నెల రోజుల కల్లా మొక్క అనేది రెడీ అయిపోతుంది అనమాట ఇట్లా పెట్టారంటే.